హలో ఫ్రెండ్స్ అను. అదిగో హలో ఫ్రెండ్స్ అను.
Hello friends.
Mulberries కోసుకుందామా?
My baby.
ఏంటి?
My
ఇక్కడ చూడు ఎలా ఉన్నాయి.
Hello.
I am Aditi అని చెప్పు. ఏం కోసుకుంటున్నావు మనం? నీకు ఇష్టమా మల్బరీస్ అంటే? ఎంత ఇష్టం మల్బరీస్ అంటే? తినే తిను. ఇటు చూడు అదితి, ఇటు చూడు. అయ్యో రాలిపోతున్నాయి.
ఇలా పెట్టు, ఇలా చూడు, నార్మల్గా చూడు.
ఇటు, ఇటు. ఏది?
సరిగ్గా పడుతుంది, పడతాను నీకు లిప్స్టిక్ రాస్తా. అమ్మాయి అమ్మాయి.
ఎలా ఉంది తల్లి? ఎలా ఉంది?
సూపరా?
ఎలాగా సూపర్ అంటే ఎలాగా? పోయి తీ, కోసుకో ఇంకా.
పెట్టలే కదా.
కోయి ఇంకా కోయి. Hello friends, this is Prasanna. Welcome to sharing thoughts. ఈరోజు ఈ వీడియోలో మనం మల్బరీస్ని, కొన్ని మల్బరీస్ని మాత్రమే హార్వెస్ట్ చేసుకుందామండి. ఎందుకంటే ఫుల్గా బ్లాక్ కలర్లోకి వచ్చినవి మాత్రమే హార్వెస్ట్ చేస్తున్నాను. అసలు ఈ మల్బరీ ఇంత ఎక్కువగా మనకి ఫ్రూటింగ్ అన్నది రావడానికి కారణం ఏంటి, అలాగే మల్బరీ ఎక్కువ ఫ్రూటింగ్ రావాలంటే మనం ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఇటువంటి టిప్స్ అన్నీ కూడా నేను ఈరోజు మీకు ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నానండి. వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. ఈ మల్బరీ నాకు చాలా స్పెషల్ అనమాట. ఏంటంటే ఇది కదంబం ఛానల్ సుప్రజారెడ్డి గారు నాకు స్పెషల్గా పంపించిన ప్లాంట్ అనమాట. ఆవిడ దగ్గర చాలా ఫ్రూటింగ్ అన్నది చాలా పెద్ద సైజులో వస్తుందని చెప్పేసి నాకు ఆ ప్లాంట్ కావాలని చెప్పేసి నేను ఆవిడకి కామెంట్ అయితే పెట్టానండి. దానికి రిప్లైగా ఆవిడ నాకు ఈ ప్లాంట్ని పంపించారనమాట. నాకు చాలా ఇష్టమైన ప్లాంట్. ఎందుకంటే నా దగ్గర 2-3 రకాల మల్బరీస్ ఉన్నాయి, కానీ అవన్నీ చిన్న చిన్న సైజులోనే ఉన్నాయండి మల్బరీస్ అన్నీ కూడా. కానీ ఇది చాలా పెద్ద సైజులో చాలా హెవీగా ఉంటుందన్నమాట ఫ్రూటింగ్ అన్నది. మనం ఒక్కసారి ఈ మల్బరీని కనుక హార్డ్ ప్రూనింగ్ చేసి వదిలేసామనుకోండి, దానికి వచ్చే ప్రతి చిగురులోంచి కూడా మనకి ఎక్కువ ఎక్కువ మల్బరీ ఫ్రూటింగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. పూత ఫ్రూటింగ్ రెండు ఒకసారి వచ్చినట్టుగా వచ్చేస్తుందండి. ఫస్ట్ మనకి చిన్న సైజులోనే ఉన్నట్టుగా కనిపిస్తుంది. కాయ తయారయ్యి కలర్ వచ్చే టైంకి కూడా మనకి మల్బరీ సైజ్ అన్నది చాలా పెద్దగా మారిపోతూ ఉంటుందన్నమాట. దీనికి మనం చేయవలసిన టిప్ అల్లా ఒకటేనండి, మనం మల్బరీని ఎప్పటికప్పుడు హార్డ్ ప్రూనింగ్ చేసేస్తూ ఉండాలండి. అలా హార్డ్ ప్రూనింగ్ చేయడం వల్ల కొత్త చిగుర్లు ఎక్కువగా వస్తూ ఉంటాయన్నమాట. మనం ఆకులు తీసేసి వదిలేసామనుకోండి, మనకి అక్కడి నుంచి చిగురు వస్తుంది, ఆ చిగురులోంచి ఫ్రూటింగ్ అయితే వస్తుందండి. అలా కాకుండా మొత్తం హార్డ్ ప్రూనింగ్ చేసేసామనుకోండి, ప్రతి లేత చిగురులోంచి కూడా మనకి బంచెస్ బంచెస్ కింద మల్బరీస్ అయితే వస్తూ ఉంటాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇది ఇక్కడికి హార్డ్ ప్రూనింగ్ చేసేసాను. హార్డ్ ప్రూనింగ్ చేయడం వల్ల ఇక్కడ చూసారు కదా ఎంత గుత్తులుగా మనకి ఫ్రూటింగ్ వచ్చిందో చూసారు కదా. సైజ్ కూడా చాలా పెద్ద సైజులో చాలా అందంగా ఉంటుందండి. ఆవిడ నాకు ఈ ప్లాంట్ని పంపించి సంవత్సరం అయ్యింది. నేను 4 మంత్స్ నుంచి ఈ వీడియోస్ సరిగ్గా పెట్టక ఈ ప్లాంట్ గురించి ఎప్పుడూ చూపించలేదు. కానీ ఇది ఇంచుమించుగా మనకి 2 మంత్స్కి ఒకసారి ఇంత ఫ్రూటింగ్ అయితే వస్తుందండి. ఫ్రూటింగ్ వచ్చినప్పుడల్లా కూడా మనకి హండ్రెడ్స్లోనే కాయలు ఉంటాయండి. చాలా హెవీగా వస్తుందన్నమాట. ఫ్రూటింగ్ వచ్చినప్పుడు చాలా హెవీగా వస్తుంది. దీనికి మనం ఎప్పుడైతే హార్డ్ ప్రూనింగ్ చేసేస్తామో అప్పుడు మనం మెన్యూర్స్ అవి ఇస్తూ ఉండాలన్నమాట. నేను ఎక్కువగా ఇచ్చే మెన్యూర్స్ ఏంటంటే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఇస్తానండి. ఒకవేళ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కనుక మన దగ్గర రెడీగా లేకపోతే కనుక కౌడంగ్ తీసుకొచ్చి దాన్ని మనం వాటర్లో సోక్ చేసి నెక్స్ట్ డే దాన్ని డైల్యూట్ చేసి నేను నా మొక్కలకి ఇస్తూ ఉంటానన్నమాట. ప్లాంట్స్కి మెయిన్ సీక్రెట్ అంటే అదేనండి. ప్లాంట్స్ అన్నీ కూడా ఇంత హెల్తీగా ఉన్నాయని అంటే మనం కౌడంగ్ మెన్యూర్ ఎక్కువగా ఇచ్చుకుంటూ ఉంటే కనుక ప్లాంట్స్ ఇలా హెల్తీగా ఉంటాయన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి కూడా టమాటో ప్లాంట్స్ అండి. ఈ టమాటో ప్లాంట్స్ కూడా ఇంచుమించుగా ఒక 15 రోజులు అయ్యిందండి. నేను నారు తీసుకొచ్చి టమాటా ప్లాంట్స్ వేసి 15 రోజులు అయింది. మనకు అప్పుడే ఫ్రూటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. అంటే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చేటప్పటికి అది ఒక నెల రోజులు ప్లాంట్ అయ్యి ఉండొచ్చు. మన దగ్గరకు వచ్చి 15 రోజులు అయింది. కానీ ఫ్రూటింగ్ చూసారు కదా ఎంత ఎక్కువగా వస్తుందో. ఇవన్నీ కూడా మనం ఇంత హెల్తీగా మెయింటైన్ చేయాలని అంటే కౌడంగ్ మెన్యూర్ని వాటర్లో సోక్ చేసుకుని, అంటే ఘనజీవామృతాన్ని ద్రవజీవామృతం కింద మార్చుకుని దాన్ని మనం వాటర్లో మళ్ళీ డైల్యూట్ చేసుకుని మొక్కలకి ఇవ్వడం వల్ల మొక్కలు అన్నవి ఇంత హెల్తీగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇది కొత్త టిప్ ఏమీ కాదు, నేను ఎప్పుడూ చెప్పే టిప్పేనండి. నేను ఎప్పటి నుంచో పాటిస్తున్న టిప్ కూడా ఇదేనమాట. అన్ని ప్లాంట్స్ ఆల్మోస్ట్ అన్నీ పోయినాయి అనుకున్న టైంలో కూడా నేను మళ్ళీ ఘనజీవామృతాన్ని డైల్యూట్ చేసి మనకి ఇలా ద్రవజీవామృతం కింద మార్చి ప్లాంట్స్కి ఇవ్వడం వల్ల ప్లాంట్స్ అయితే చాలా హెల్తీగా ఉన్నాయన్నమాట. ఈ ఒక్క చిన్న టిప్ని పాటించామనుకోండి ప్లాంట్స్ ఎప్పుడూ హెల్తీగా కనిపిస్తాయి. అంతేకాదు మనకి మల్బరీకి మాత్రం ఖచ్చితంగా ప్రూనింగ్ అన్నది, హార్డ్ ప్రూనింగ్ అన్నది ఉండాలండి. ఇవన్నీ లేత చిగుళ్ళ కింద కనిపిస్తున్నాయి కదా, ఏంటంటే మనం హార్డ్ ప్రూనింగ్ చేసేసిన తర్వాత వచ్చిన కొమ్మల నుంచి వచ్చినాయి అనమాట ఇది ఫ్రూటింగ్ అంతా. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ఇంచుమించు కానీ మనకి ఫ్రూట్స్ అన్నీ రెడ్గా అయిపోతున్నాయి అనుకున్న టైంలో మనం ఆకులన్నీ తీసేసాం అనుకోండి, ఫ్రూటింగ్ అన్నది కొంచెం మనకి హెవీగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే ఫ్రూటింగ్ సైజ్ కూడా పెరుగుతుందండి. ఇది ఒక చిన్న టిప్ అనమాట. ఈ టిప్ పాటించారంటే మల్బరీస్ ఎప్పుడు కూడా మనకి పెద్ద సైజులో వస్తాయండి. ఎప్పుడైతే మనకి ఫ్రూటింగ్ స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి మనం వాటర్ రెగ్యులర్గా ఎక్కువగా ఇస్తూ ఉండాలండి మల్బరీకి. చాలా ప్లాంట్స్కి, సిట్రిక్ ఫ్రూట్స్ అన్నిటికీ కూడా మనం ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత వాటరింగ్ అన్న తగ్గించేస్తూ ఉంటాం కదా, కానీ మల్బరీకి అలా కాదు. ఫ్లవరింగ్ స్టార్ట్ అయిన తర్వాత మనం వాటరింగ్ అనేది చాలా ఎక్కువగా ఇస్తూ ఉండాలన్నమాట. మార్నింగ్ ఈవినింగ్ కూడా వాటరింగ్ అనేది ఇచ్చామనుకోండి, చాలా హెల్తీగా ప్లాంట్ అయితే మనకి రెడీ అయిపోతుంది. ఈ చిన్న టిప్స్ పాటించినైతే మల్బరీ ప్లాంట్స్ని మనం చాలా ఈజీగా మన ఇంట్లో పెంచుకోవచ్చండి. వీటిని స్టెమ్స్ ద్వారా కూడా ప్రాపగేట్ చేయొచ్చు. మనం హార్డ్ ప్రూనింగ్ చేసినప్పుడు వర్షాకాలం కానీ లేదా శీతాకాలం కానీ హార్డ్ ప్రూనింగ్ చేసినప్పుడు ఆ స్టెమ్స్ని మనం పెట్టుకోవడం వల్ల చాలా ఈజీగా మనకి ప్లాంట్స్ అయితే ప్రాపగేషన్ అయిపోతుంది. అంతేకాదు మనం కోకోపిట్ టై చేసుకుని పెట్టుకున్నా సరే మనం వదిలేసిన స్టెమ్స్ని, అంటే కట్ చేసేసిన స్టెమ్స్ని కోకోపిట్ పెట్టిన డబ్బాలో కానీ పెట్టేసి టై చేసుకుని ఉంచామనుకోండి, మనకి రూట్స్ అన్నవి ఫామ్ అయిపోయి చాలా త్వరగా మనకి ప్రాపగేషన్ అయితే అయిపోతుంది అనమాట. ఈ చిన్న టిప్స్ పాటించి మన మల్బరీ స్టెమ్స్ని మనం చాలా ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్ని మీకు వెంటనే వస్తాయి.